ఏమిటో ఈ మాయ కలలోని కథవలెనాయే, ఏమిటో ఈ మాయ కలలోని కథవలెనాయే, ఏమిటో ఈ మాయ. వాని నరసి వాని నొరసి మనసు విరిసేనే, తానుగా నన్ను తాకెనే అది నిజమే కారాదా. ఏమిటో ఈ మాయా కలలోని కథవలెనాయే, ఏమిటో ఈ మాయా. నాటిదో ఏ నాటిదో నేటి చెలిమి, నాటిదో ఏ నాటిదో నేటి చెలిమి, మేలుగా ఒక లీలగా కల నిజమే కారాదా. ఏమిటో ఈ మాయా కలలోని కథవలెనాయే, ఏమిటో ఈ మాయా. కనులు కలిపి మనసు తెలిసి మేనులే సొలసి, కనులు కలిపి మనసు తెలిసి మేనులే సొలసి, ఉంటిమని కలగంటి కదా అది నిజమే కారాదా. ఏమిటో ఈ మాయ కలలోని కథవలెనాయే, ఏమిటో ఈ మాయా.
ఎన్ని జన్మల పరిచయముతో నన్ను పిలిచేనో సఖీ, ఎన్ని జన్మల పరిచయముతో నన్ను పిలిచేనో, మేలుగా ఒక లీలగా కల నిజమే కారాదా. ఏమిటో ఈ మాయ కలలోని కథవలెనాయే, ఏమిటో ఈ మాయా. వరుని కొరకై జీవితమంతా విరహ బాధయేనా, వరుని కొరకై జీవితమంతా విరహ బాధయేనా, మాయయే మటు మాయమై కల నిజమే కారాదా. ఏమిటో ఈ మాయ కలలోని కథవలెనాయే, ఏమిటో ఈ మాయ. అపరిమితమైన అలవిగాని తీవ్రమైన భావోద్వేగాలు నిరంతరం కొనసాగిన వేళ లేనివి ఉన్నట్టుగా కనపడతాయి. భ్రమలలో బ్రతుకుతూ భ్రాంతికి లోనైనప్పుడు మనసు మాయా ప్రపంచంలోకి నెట్టివేయబడుతుంది. అదే పనిగా ఆశ నిరాశల మధ్య అంతర్యుద్ధం ఆశ నిపాతమై వెంటాడినప్పుడు భ్రాంతి చెందడం అనేది సహజం. పాజిటివ్గా ఇంటర్ప్రిట్ చేస్తే ఈ శరీరం భౌతికం అని, అది శాశ్వతం కాదని మనం తీసుకోవచ్చు భావార్థాన్ని. రాగద్వేషాల ముట్టడి సున్నిత హృదయాలను కట్టడి చేస్తుంది. మాయలో కళ సృజించిన అందం ప్రేమకు దారితీసి క్షణికానందాన్ని కలిగిస్తుంది. ఏది ఏమైనా హద్దులలో ఉంటే అనుభవం తీయగా ఉంటుంది. పరిమితి దాటితే ఖేదం, వ్యాకులత బహుమానంగా తిరిగి వస్తాయి. ఊహించని, అర్థం కాని, అనుకోని సంఘటనలు తటస్థించినప్పుడు మనిషి నిట్టూర్పుతో ఏమిటో ఈ మాయ అనేస్తాడు.
నిష్ఠ, తపస్సు, ధ్యానం, నమ్మకం, అవిరళ సాధన, దైవభక్తి లాంటివి మనిషిని శక్తివంతుని చేస్తాయి. ఈ మాట మాయా ప్రపంచంలో మాత్రం కాదు సుమా. పరమేశ్వరుడు గొప్ప ఇంద్రజాలికుడు. రాగ అనురాగ స్రవంతిలో బ్రహ్మానందాన్ని పంచుతాడు. మోసం, ద్వేషం పెచ్చరిల్లినప్పుడు కడగండ్లను సృష్టిస్తాడు. మనను పరీక్షించడానికి కావచ్చు. ఈ వీడియోలో ఏమిటో ఈ మాయ అనే మాటను మకుటంగా మూలంగా తీసుకొని అద్భుత గాయకులు లీలమ్మ, సుశీలమ్మ, ఘంటసాల గారు పాడినటువంటి అమోఘమైన మధుర గీతాలను రెండింటిని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం విన్న పాట ఉమా చండీ గౌరీ శంకరుల కథ చిత్రంలో పింగళి రచన. దాన్ని పెండ్యాల స్వరపరిచితే నా తీరు అద్భుతం. ఘంటసాల సుశీలల గాత్ర మాధుర్యం అనితర సాధ్యం. జాబిలి ప్రభావంతో భ్రాంతికి లోనైన నాయిక అనుభవం లలిత లాలిత్య కోమల సుకుమార సుందర పదాలతో అద్భుతమైన గీతంగా రూపుదిద్దుకుంది పింగళి కళల్లో. మాయాబజార్ తర్వాత వచ్చిన సినిమా మిస్సమ్మ. సావిత్రి గారికి అంతులేని కీర్తిని ఆర్జించి పెట్టింది ఈ చిత్రం. అందాల నటుడు నటరత్న ఎన్టీ రామారావు గారు, సౌందర్య విరాజితమైనటువంటి సావిత్రి పోటీపడి ఈ సినిమాలో నటించారు. సావిత్రి గారి మీద ఒక అద్భుతమైనటువంటి పాట చిత్రీకరించబడింది. అది కూడా ఏమిటో ఈ మాయ అనే మకుటంతో స్టార్ట్ అవుతుంది.
ఏమిటో ఈ మాయా, ఓ చల్లని రాజా, వెన్నెల రాజా, ఏమిటో నీ మాయా, ఓ చల్లని రాజా, వెన్నెల రాజా, ఏమిటో నీ మాయా. వినుటయే గాని వెన్నెల మహిమలు, వినుటయే కాని వెన్నెల మహిమలు, అనుభవించినే నెరుగనయా, అనుభవించినే నెరుగనయా, నీలో వెలసిన కళలు కాంతులు, నీలో వెలసిన కలలు కాంతులు లీలగా ఇప్పుడే కనిపించెనయా. ఏమిటో ఈ మాయా. ఓ చల్లని రాజా వెన్నెల రాజా, ఏమిటో నీ మాయా. కనుల కలికమిది నీ కిరణములే, కనుల కలికమిది నీ కిరణములే, మనసును వెన్నగా చేసెనయా, మనసును వెన్నగా చేసెనయా. చెలిమి కోరుతూ ఏవో పిలుపులు, చెలిమి కోరుతూ ఏవో పిలుపులు నాలో నాకే వినిపించెనయా. ఏమిటో ఈ మాయా. ఓ చలని రాజా వెన్నెల రాజా, ఏమిటో నీ మాయా.
చంద్రకాంతి విరజిమ్మే సుధాంశుని కిరణాలు కనుల కలికంగా మారి కన్నుల సౌందర్య విరాజిత అద్భుతమైన అందమైన నాయక రూపంగా మారుతుంది. శశాంకుని కిరణాలే కళ్ళు మిరిమిట్లు గొలిపే అందాన్ని సమకూర్చుతాయి అనే భ్రమ కావచ్చు. పంచేంద్రియాలు భ్రాంతికి లోనైన వేళ కర్ణఫేయమైన ధ్వని వినిపించడం, లక్ష విలక్షణ సుందర దృశ్యాలు కనిపించడం జరుగుతుంది నిజ జీవితంలో కూడా. గాయకుడు నరాలు తెగే ఉత్కంఠతో పాడితే సాహిత్యకారుడు మేధోమదనం సుడిలో హృదయ స్పందనను మేళవించి గొప్ప ఫీల్తో ఒక అద్భుతమైన గీతాన్ని సృజిస్తాడు. ఇది వాస్తవమని నా అభిప్రాయం.
మిసమిసలాడే అందంతో దాదాపు పెళ్లి కూతురు ముస్తాబులో జాబిలితో మిస్సమ్మ ముచ్చటలాడినటువంటి వైనం అనుభవిక వైద్యం. ఆ సుందర దృశ్యంలో పాత్రలో జీవిస్తూ నటించినటువంటి నటి ఎవరో కాదు, మన మహానటి సావిత్రమ్మ గారు. చాలా హిట్ పిక్చర్స్లలో ఓల్డేజీ ఓల్డ్ సినిమాలలో సాలూరి స్వరాలు రాగరంజితమై మనసుకు హాయిగొలిపే మెలడీస్గా మారిపోయాయి. అవి చాలా ఏళ్ళు, చాలా ఏళ్ళు ప్రజల నాలుకపై నడయాడాయి. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, ఉమా చండీ గౌరీ శంకరుల కథ చిత్రంలో మొట్టమొదటగా మన నందమూరి శివుడిగా నటించాడు. సాధారణంగా మనం ఆయనను రామారావు, అందాల రాముడు, ప్రేమసుందరుడు, కృష్ణునిగా మనం చూసాం. కానీ ఈ సినిమాలో శివునిగా అద్భుతంగా నటిస్తాడు. ఇలా పౌరాణిక సినిమాలలో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి గీతాలు పింగళి రాస్తే పెండ్యాల గారు స్వరపరిచారు. ఆ పాటలు నాటికి నేటికి ఏనాటికి అవి పర్మనెంట్గా ఉండిపోతాయి మనుషుల మస్తిష్కంలో. అందుకనే ఈ సినిమాలకు ఆద్యులైనటువంటి కమలాకర కామేశ్వరరావు గారు కానివ్వండి, కేవీ రెడ్డి గారు కానివ్వండి, అందులో నటించినటువంటి NT Ramarao, Kantharao, SV Rangarao, B Sarojadevi, Anjalidevi, Devika, వీరంతా ఒక అద్భుతమైనటువంటి చిత్ర విచిత్రాలను వెండితెర మీద మనకు చూపించారు. అందుకే బాగా మమేకమైనటువంటి ప్రేక్షకులు వారికి నమస్కరిస్తూ సినిమాలలో లేచి నిలబడడం కూడా జరిగింది. మరొక మంచి వీడియోతో, మధురమైనటువంటి పాటలతో మీ ముందుకు రావడానికి నేను తయారయ్యాను. మీరు ఈ వీడియోలను ఆశీర్వదిస్తున్నందుకు, ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు సమర్పిస్తున్నాను.